ఇది పక్క పొలమే. ఇది వచ్చిండు, పొలం దగ్గర బండ్లు నడుస్తున్నారా అని ఫోన్ చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకళ్ళం ఫోన్ చేసి యాభై మంది వచ్చినాం.
ఆహా.
అట్లా అది లెక్క.
ఏ గడబడ ఏమన్నా కొట్టుకుంటారని తెలిసింది.
ఏ కొట్టు కొట్టుకుంటు కాడికి రాలే, ఇంక వచ్చింది ఆ మూమెంట్ కాడికి వచ్చింది, కానీ ఆఫ్ చేసుకున్నాం. ఇక కొట్లాట కాడికి వద్దని ఆఫ్ చేసాం అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది కథ.
ఎవరెవరిని పిలిపించారు మరి? ఎవరిని పిలిపించారు?
ఎంఆర్ఆర్ని పిలిపించినాము, గిరిజవారిని పిలిపించినాము, పోలీసులు వచ్చిర్రు, అది చేసిర్రు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ టైంలో గాడి తీసేసినాం.
ఆహా.
అది కథ.
గాడి పోలు ఇప్పేసారు గ్రామస్తులుగా?
మేము ఇప్పేసినాం. ఆ గ్రామస్తులు, ఊరు గ్రామస్తులు ఇప్పేసి ఏమంటే పుసుకుని ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉన్నాం.
ఉహుహు.
మాట ఎక్కించుకొని పోతే నాకేం చేయలేము కదా మనము.
అవు బరాబర్.
ఆ కోపం మీద ఎక్కించుకుని మనం ఏం చేస్తామని ఏం చేయలేము కదా.
ఉహు.
దానివల్ల
ఏమన్నది మరి మేడము? మే కేసు చేస్తున్నదా?
కేసు చేస్తాను అది కేసు చేస్తాను అది రాసుకుని పోయింది.
ఉమ్.
గిరిజవారి సార్ ఉన్నాడు, ఆ పొక్కలు చూస్తాను పోయిండు.
ఉహు. పోలీసు వాళ్ళకి ఏమని చెప్పింది మేడం?
కేసు వేయమని చెప్పి
కేసు చేయమని చెప్పింది, అవి తీసుకొని రమ్మని చెప్పింది పోలీస్ స్టేషన్ కానీ
మన సీజ్ చేయమన్నది, తీసుకొని రమ్మని చెప్పి
ఉమ్.
చెప్పింది.
డ్రైవర్లు గిట్లా ఎటు పోయారు?
డ్రైవర్లు దిగపోయారు, మేము రాగానే అందరు కలిసి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
క్లీనర్లు ఎన్ని బండ్లు దొరకట్టారు మీరు?
మూడు
మూడు బండ్లు ఒక
ఆ.
ఒక హిటాచి
ఉమ్. ఏమన్నారు మరి డ్రైవరు, ఆ ఓనర్ గిట్ల ఎవరన్నా?
ఓనర్ వచ్చి ఏమన్నాడంటే మెయిన్ సా మెయిన్ సీన్ సామి అంట ఆయన ఆయన దగ్గర మేము కూలికి వచ్చిన కూలికి వచ్చిన నాకు ట్రిప్పుకి ఇంత ఇస్తుండు అని చెప్పిండు.
ఉమ్. ఉహు. ఉమ్. ఉహు.
ఓలు టిప్పర్ ఓనరు వచ్చి అంతే కదనే చెప్పింది మనకు వంద మంది.
ఉమ్.
వీళ్ళైతే గది
అక్కడ చెప్పకొకసారి మళ్ళా రికార్డ్ చేసుకుంటున్నాను అన్న.
రికార్డ్ చేసుకుంటున్నావా?
మాజీ సర్పంచ్ అన్న.
మాజీ సర్పంచా?
మైసే
అయితే మా ఇప్పుడు రన్నింగ్ సర్పంచ్ వాకింగ్ చేయనీకి వచ్చిండట.
ఉమ్. ఉమ్.
వచ్చే వరకు టిప్పలు కనబడ్డాయట.
ఉమ్.
కనబడితే మాకు అందరికి ఫోన్లు చేసి ఫోన్లు చేస్తే మేము వచ్చినాం.
ఉమ్. ఉమ్.
వచ్చే వరకు ఆల్రెడీ టిప్పలు ఉన్నాయి.
ఉమ్.
అయితే మీకు ఫోన్ చేసినాము, పోలీసు వాళ్ళకి చేసినాం, ఎంఆర్ఓకి చేసినాం.
ఉమ్. ఉమ్.
అది
ఇంకా మొత్తం ఇంగ్లీష్ చదివినట్టు వాడు
డబల్ సెవెన్ ఏముంది ఇది? Double seven zero
మనది ఈయనే ఉంటుంది, అదే
చెప్పిండు ఆల్రెడీ ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది చెప్పిండు ఆల్రెడీ. పంపిమంటే పంపిస్తాడు.
గుంటలు ఉన్నది ఇప్పుడు ఎనిమిది వందల పదహారు సర్వే నంబర్ వానికి ఉన్నది.
అది రాసుకో.
శ్రీను కదా. హలో, ఏడున్నావు? మోహన్ మోహన్. అరే ఇంకా రా బాబా, ఎంతసేపు మేము ఉండాలిడా?
ఈ బండి ఓనర్
అయింది అయింది.
ఉమ్. ఆ, ఏమైంది?
ఆయన్నే అన్నాడు సీనాట, ఆయన పేరు ఆయన మరి
ఉమ్.
గుట్ల సీను,
గున్న సీనాటరు ఏం సీనాటరు నాకు తెలియదు, కానీ
ఆ.
టిప్పర్ ఓనర్
ఇప్పుడు వయసు పిల్లలు మనకేం తెలియదు కదా,
ఉమ్.
గుట్ల సీను ఆయన ఈయన మా మా సర్పంచ్ మీదకి చెప్పులు పట్టిండు.
ఆ. ఓ- ఆ.
దాని గురించి మేము అందరం ఆగబట్టాం, కొట్టడ కావద్దని
ఉమ్. ఉమ్.
కొట్లాట కావద్దని ఆపినాం.
ఆపినాం. గది సమస్య.
దొరికి తీస్తాను.
వాళ్ళకి చెంది ఉంది కదా, ఇంకేం మేము వెనక సెట్ చేసుకున్నాం అట్లా.
డిపార్ట్మెంట్.
వాళ్ళు రాసుకుంటారు కాబట్టి వాళ్ళకి అర్థమైంది.
మన రెవెన్యూ అధికార అధికారులకు సమాచారం లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా మరి ఇలాగా నడు అల్లివాగు నుంచి మట్టి తోలుతున్నారు కాబట్టి ఎవరికి ఏం సమాచారం లేదు. గ్రామ పంచాయతీలో కూడా ఎవరికి చెప్పింది లేదు. అక్రమంగా టిప్పాలు మూడు టిప్పాలు ఒక హిటాచి పెట్టి మరి ఎన్ని రోజులైనా తెలియదు కానీ ఈరోజు మాకు అందిన సమాచారం మేరకు గ్రామస్తులం అందరం కలిసి టిప్పాలు హిటాచి అడ్డుకోవడం జరిగింది. నా జేసీ పాలే తెస్తా, నాకు సంబంధం లేదని నా పైన
గొడవ జరుపు
దాడికి పాల్పడడం జరిగింది. మేము రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీస్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.